ఈరోజు నేను మరియు ఔడా చైర్మన్ మన ముక్కా రూపానందరెడ్డి గారు, అలాగే రైతులు, ఢిల్లీ నుంచి ఇక్కడ వ్యాపారం చేస్తున్న, పపాయ వ్యాపారం చేస్తున్న వ్యాపారస్తులు, అలాగే ట్రేడర్స్, దళారులుగా ఉన్నటువంటి వారందరం కూడా ఈరోజు అందరం జాయింట్గా మీటింగ్ చేయడం జరిగింది. పపాయ ధర వారం రోజుల క్రితము 14 నుంచి 16 రూపాయలు ఉన్నది కాస్త 7 రూపాయలకు తగ్గడం వల్ల రైతులంతా ఆందోళన చెందారు. దానికి సంబంధించి వీరితో చర్చలు చేయడం జరిగింది. సో ఈ చర్చల ఆధారంగా ఇటు ట్రేడర్స్ కానీ, అటు దళారులుగా వారు కానీ, వ్యాపారస్తులు, సేట్లు ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళకి కానీ వాళ్ళ ఇబ్బందులు కూడా చెప్పారు. మాకు నార్త్ ఇండియాలో ఢిల్లీలో వర్షం ఎక్కువగా పడుతుంది, దానివల్ల మాకు అక్కడ ఎక్కువ ధర రావట్లేదు. ఇక్కడ మేము రైతుకు 7 రూపాయలు ఇచ్చి, దళారులుగా ఉన్న వారికి 3 రూపాయలు, 10 రూపాయలు ఇచ్చి, అక్కడికి తీసుకెళ్ళడానికి ఒక కేజీకి 8 రూపాయలు మాకు ట్రావెలింగ్ ఖర్చు అవుతుంది. ఇతరత్ర ఖర్చులు అంటే ఈ 10 ప్లస్ 8 ఇతరత్ర ఖర్చులు వస్తే 20 రూపాయల దాకా మాకు అక్కడ తీసుకెళ్ళడానికి అవుతుంది. అక్కడ మాకు రిటైల్ మార్కెట్లో 33 నుంచి 40 మధ్యన వెళ్తుంది. సో మాకు ఎక్కువ మార్జిన్ మిగలట్లేదు అనేది వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పుకొచ్చారు. ఇటు ట్రేడర్స్ ఎవరైతే దళారులుగా ఉన్నారో వారు కూడా చెప్పుకొచ్చారు. రైతులకు చూస్తే వారు 7 రూపాయలు అంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడి ఒక ఎకరానికి దాదాపు 70-60 వేలు, అలాగే లక్ష వరకు కూడా అవుతుంది. సో అన్ని విధాలుగా మాట్లాడినప్పుడు, సో ఇప్పుడు వ్యాపారులు ఢిల్లీ నుంచి వచ్చిన వారైతేనేమి, ఇక్కడ ఉన్న దళారులు అయితేనేమి అందరూ ఒప్పుకున్నది ఏంటంటే, ఈ ఆగస్టు 1 నుంచి 5వ తారీఖు వరకు కూడా 9 రూపాయలు కేజీకి వాళ్ళు ఒప్పుకున్నారు. 9 రూపాయలు కేజీ తర్వాత ఆగస్ట్ 5 తర్వాత 10 రూపాయలకు పెంచి, ఇక ఆ తర్వాత మార్కెట్ పెరిగితే పెరిగేటట్టు. అయితే ఇప్పుడు రైతులకి ఏం చెప్తున్నామంటే, 9 రూపాయల కంటే ఒక్కరికి ఒక్క కేజీ కూడా ఎవరు ఇవ్వకూడదు. 9 రూపాయలు మినిమం అంతే. అంటే నేను చెప్పేది minimum rate. Suppose North India Delhi side కనుక మనకు వర్షాలు తగ్గిపోతే రేటు పెరిగింది అనుకోండి, అది పెంచేదానికి అది 15 అవ్వచ్చు, 16 అవ్వచ్చు, అది వాళ్ళ చేతిలో ఉంది, అదేం వద్దనట్ల. కానీ 9 రూపాయల కంటే ఒక్క రూపాయి కూడా తగ్గించడానికి లేదు కేజీకి. సో ఆ విధంగా ఒప్పందం చేశాం. సో రైతులు ప్రతినిధులుగా వచ్చిన వాళ్ళు కూడా మేము అక్కడ ఎంత చర్చ చేసింది, ఎంత చర్చ జరిగింది కూడా వాళ్ళు కూడా చూశారు. మరి 9 రూపాయల కంటే ఒక్క రూపాయి కూడా తగ్గించి ఎవ్వరికి ఇవ్వకండి. ఇక ఇక్కడ వచ్చినటువంటి వ్యాపారులే కాదు, దళారులే కాదు, ఇంకెవ్వరు వచ్చినా కూడా 9 కంటే ఒక్క రూపాయి కూడా తగ్గకూడదు. అదొకటి మనము రైతులందరికీ కూడా ఏర్పాటు చేసినటువంటిది ఆగస్ట్ 5 వరకు. 5 తర్వాత 10 చేయాలనేది మనం నిర్ణయించాం. అది 10 అవ్వచ్చు, ఇంకా మంచి మార్కెట్ ఉంటే 16 వరకు వెళ్ళినా కూడా మనం అడ్డుకునేది లేదు. కానీ 9కి తగ్గించేది మాత్రం ఇంకా లేదు. అదొకటి రైతులకు మీ అందరికీ మీ అందరికీ విన్నవిస్తున్నాను. మీరు అంటే మీడియా ద్వారా రైతులందరికీ, ఎస్పెషల్లీ కోడూరు ప్రాంతంలో మనకు రోజుకు 200 టన్నుల, 200 లారీల సరుకు బయలుదేరాలి. మరి వాళ్ళు కూడా సహకారం ఉండకపోతే మనం కూడా ఇబ్బంది పడతాం. కాబట్టి వారికి ఇబ్బంది లేకుండా, ఇటు రైతులకు ఇబ్బంది లేకుండా 9 రూపాయలు నిర్ణయించడం జరిగింది. సో దయచేసి దీన్ని మీరంతా అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను.